Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పన్నీర్ టిక్క. ఇది దీన్ని వచ్చేసి మనం హోటల్లో starter కింద ఆర్డర్ చేసుకొని తింటూ ఉంటాం కదా, అచ్చంగా అదే టేస్ట్తో ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ పన్నీర్ టిక్కాని రెడీ చేసుకోవడానికి మనము పెద్దగా శ్రమ పడిన అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఎంతో క్విక్గా రెడీ చేసుకోవచ్చు. The best starter recipe అని చెప్పొచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా పన్నీర్ని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నారంటే క్విక్గా ఒక ఐదు అంటే ఐదు నిమిషాల్లోనే పన్నీర్ టిక్కాని రెడీ చేసి వాళ్ళకి చేయొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ పన్నీర్ టిక్కాని హోటల్ స్టైల్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకొని ఈ విధంగా క్యూబ్స్ కింద కట్ చేసేసి పెట్టుకున్నాను. వీటిని కాసేపు పక్కన పెట్టేసి మిక్సింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కప్పు వరకు పెరుగు, వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక పించ్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా కసూరి మేతిని చేతిలో వేసుకొని ఈ విధంగా క్రష్ చేసేసి వేసుకోండి. దీనివల్ల మన పన్నీర్ టిక్కాకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. అండ్ అలాగే ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకొని తీసుకోండి. దీనివల్ల కొంచెం పులుపు టేస్ట్ అనేది వస్తుంది. ఆల్రెడీ పుల్లటి పెరిగే తీసుకున్నాం కాబట్టి హాఫ్ చెక్క నిమ్మరసం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ మసాలాస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసుకొని ఇంకొకసారి ఈ మసాలాస్ అన్నీ పన్నీర్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న బెల్ పెప్పర్స్ అలాగే ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఎల్లో, రెడ్, గ్రీన్ క్యాప్సికమ్ని తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయల్ని ఈ విధంగా ఒక లేయర్ కింద కట్ చేసేసి పెట్టుకున్నాను. వీటిని అన్నిటిని వీటిల్లో యాడ్ చేసేసుకుందాం. మీ దగ్గర ఏవేవి ఇందులో అవైలబుల్లో ఉంటే మీరు వాటిని వాడుకోవచ్చు. ఒకవేళ మీకు అన్నీ కనుక దొరికే పని అయితే అన్నిటిని కానీ యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. అప్పుడే ఈ మసాలాస్ అన్నీ ఈ బెల్ పెప్పర్స్కి బాగా పట్టుతాయి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న వీటిని హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చి తీసుకున్నామంటే ఈ మసాలాస్ అన్నీ కానీ పన్నీర్కి అలాగే బెల్ పెప్పర్స్కి చాలా చక్కగా పట్టేస్తాయి. మీకు ఒకవేళ టైం లేనట్లయితే మీరు వెంటనే కానీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాంటి స్టిక్స్ తీసుకొని వీటికి పన్నీర్ని అలాగే బెల్ పెప్పర్స్ని ఒక్కొక్కటిగా ఎక్కించేసి తీసుకుందాం. మీ దగ్గర ఒకవేళ స్టిక్స్ లేనట్లయితే ఏ విధంగా ఈ టిక్కాని రెడీ చేసుకోవాలో ఆ ప్రాసెస్ కానీ నేను నెక్స్ట్ చూపిస్తాను ఇదే వీడియోలో. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. కబాబ్ స్టిక్కి ముందుగా పన్నీరు, తర్వాత ఎల్లో కలర్ క్యాప్సికమ్, తర్వాత ఆనియను, తర్వాత మళ్ళీ పన్నీరు, తర్వాత రెడ్ కలర్ క్యాప్సికమ్, తర్వాత మళ్ళీ ఆనియను, తర్వాత మళ్ళీ పన్నీరు, తర్వాత గ్రీన్ కలర్ క్యాప్సికమ్, దానిపైన ఆనియన్ స్లైస్ని కానీ పెట్టుకొని ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. మీ ఇష్టం అన్నమాట. ఇవి మీరు చేంజెస్ ఏమైనా చేసుకోవాలంటే మీకు నచ్చిన విధంగా చేంజ్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. ఈ కబాబ్ స్టిక్స్ వచ్చేసి మీకు దగ్గరలో ఉండే సూపర్ మార్కెట్లో కానీ లేదంటే ఆన్లైన్లో కానీ ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళేసి పర్చేస్ చేయొచ్చు.
ఇదే విధంగా అన్ని స్టిక్స్కి కానీ ఈ పన్నీరు అలాగే బెల్ పెప్పర్స్ ఆనియన్ని గుచ్చేసి తీసుకుందాం. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయిలోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని అన్ని వైపులా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా బ్రష్తో స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. ఈ ఆయిల్ ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకున్న తర్వాత ఈ కబాబ్ స్టిక్స్ని ఇందులో పెట్టేసుకోండి. నాకైతే ఇందులో ఒకసారికి మూడు స్టిక్స్ పట్టాయి అనమాట. మరీ ఎక్కువగా కనుక పెట్టుకున్నట్లయితే అవి కుక్ అవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి స్టిక్స్ మధ్యన గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. మూడు అనేది ఈ ప్యాన్లోకి కరెక్ట్గా సరిపోయాయి. మీరు తీసుకునే ప్యాన్ బట్టి ఎన్ని స్టిక్స్ అయితే పడతాయో అన్నిటిని మాత్రమే పెట్టుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అప్పుడే మన పన్నీర్ అనేది లోపల వరకు కుక్ అవుతుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి తీసుకోండి. వీటిని ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుంటూ అలాగే ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల చాలా త్వరగా అన్ని వైపులా ఫ్రై అవుతాయి. చూసారు కదా, మన టిక్కాస్ అన్నీ కానీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. మీ దగ్గర ఒకవేళ కబాబ్ స్టిక్స్ ఉన్నట్లయితే ఈ ప్రాసెస్లో టిక్కాస్ని రెడీ చేసుకోవచ్చు. కబాబ్ స్టిక్స్ కనుక లేనట్లయితే ఇదే ప్యాన్లోకి ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే బెల్ పెప్పర్ ముక్కల్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ ఒక్కొక్కటి పెట్టేసుకోండి. మీరు పన్నీర్ టిక్కాని ఏ ప్రాసెస్లో అయితే ఈజీగా అనుకుంటారో ఆ ప్రాసెస్లో రెడీ చేసేసి తీసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అనే చెప్పాలి. ఎవరైనా సరే ఈజీగా చేసేయగలుగుతారు. చాలా త్వరగాను ఫ్రై అవుతాయి. ఈ విధంగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని పన్నీర్ ముక్కలు అలాగే బెల్ పెప్పర్స్ని కానీ ఫ్రై చేసేసి తీసుకోండి. ఫ్రెండ్స్, రెస్టారెంట్లో ఎంతో కాస్ట్లీగా దొరికే పన్నీర్ టిక్కాని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకున్నాము చూసారు కదా. మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా అంటే చాలా నచ్చుతుంది. అలాగే మనము హైజీనిక్గా పిల్లలకి రెడీ చేసి పెట్టామన్న తృప్తి మనకి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.